Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. కాల్ 9059052378, 9059052379.
పెళ్లి అంటే నూరేళ్ల పంట. జీవితంలో ఒకేసారి జరిగే మెమరబుల్ మూమెంట్ కాబట్టి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటారు. ఎవరి స్థాయికి తగ్గట్టు వారు ఉన్నంతలో చాలా ఘనంగా జరుపుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. పెళ్లికొచ్చిన బంధువులు, మిత్రులు కూడా ఏవో తమ స్థాయికి తగ్గట్టు కట్న కానుకలు, బహుమతులు ఇచ్చి కొత్త జంటను ఆశీర్వదించి వెళ్తూ ఉంటారు. కానీ ఓ జంటకు వాళ్ళ మిత్రులు ఇచ్చినటువంటి వెరైటీ గిఫ్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. సోషల్ మీడియా పుణ్యమాని ఎక్కడ ఏది వెరైటీగా జరిగినా అది ఇట్టే వైరల్ అయిపోతూ ఉండటం చాలా కామన్ అయిపోయింది. మరి ఈ కొత్త జంటకి వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చినటువంటి వెరైటీ గిఫ్ట్ ఏంటో ఓ లుక్కేద్దాం. పెళ్లిలో కొత్త జంటను ఆట పట్టించడం మిత్రులకు అలవాటే. తాజాగా అలాంటి పని చేశారు కొంతమంది పెళ్లి కొడుకు ఫ్రెండ్స్. పెళ్లి పందిట్లో ఓ కొత్త ప్లాస్టిక్ డ్రమ్ను తీసుకొచ్చి గిఫ్ట్గా ఇచ్చేశారు. ఈ గిఫ్ట్ చూసి అబ్బాయి షాక్ అయితే అమ్మాయి నవ్వుతూ ఎంజాయ్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. తెలియని వాళ్ళు ఇదేం గిఫ్ట్ రా అని ఆలోచిస్తుంటే విషయం తెలిసిన కొంతమంది పెళ్లి కొడుకును అలా భయపెట్టడం ఎంతవరకు కరెక్ట్ బ్రదర్స్ అని కామెంట్స్ పెడుతున్నారు. ఎందుకు డ్రమ్ గురించి అందరూ అంతలా భయపడుతున్నారంటే, కొద్ది వారాల క్రితం మీరట్లో జరిగిన నేవీ అధికారి సౌరభ్ రాజ్పూత్ హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యే మరో వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుని కట్టుకున్న భర్తను దారుణంగా హత్య చేసింది. ప్రియుడి సాయంతో ముక్కలు ముక్కలుగా నరికి ప్లాస్టిక్ డ్రమ్లో వేసి సిమెంటుతో సీల్ చేసింది. సౌరభ్ రాజ్పూత్, ముస్కాన్ 2016లో ఒకరినొకరు ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. సౌరభ్ మర్చెంట్ నేవీలో అధికారిగా పనిచేశాడు. వీళ్లకు 2019లో కూతురు పుట్టింది. ఆ తర్వాత సాహిల్ అనే వ్యక్తితో ముస్కాన్ వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ విషయం తెలిసి సౌరభ్ భార్య నుంచి విడాకులు తీసుకోవాలనుకున్నారు. కానీ కుమార్తె భవిష్యత్తు కోసం సౌరభ్ వెనక్కి తగ్గాడు. ఆ తర్వాత ఉద్యోగం కోసం ఫారిన్కు వెళ్ళాడు. ఈ ఏడాది ఫిబ్రవరిలో కూతురు పుట్టినరోజు కోసం తిరిగొచ్చాడు. భర్త ఇండియాకు రావటం అస్సలు నచ్చని ముస్కాన్ అతన్ని చంపేందుకు ప్లాన్ చేసింది. ప్రియుడితో కలిసి భర్తను కిరాతకంగా హత్య చేసింది. మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఓ ప్లాస్టిక్ డ్రమ్లో వేసింది. ఆ తర్వాత సిమెంటుతో ఆ డ్రమ్ను నింపింది. సౌరభ్ కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో ముస్కాన్ను పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో అసలు విషయం వెలుగులోనికి వచ్చింది. ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. చాలా రోజులు నెట్టింట తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే తాజాగా ఓ పెళ్లిలో కొత్త జంటకు ఫ్రెండ్స్ ప్లాస్టిక్ డ్రమ్ను గిఫ్ట్గా ఇవ్వటం క్రేజీగా అనిపించింది. అయితే ఈ వీడియోను చూసి కొందరు ఫన్నీగా రియాక్ట్ అవుతుంటే మరికొంతమంది సీరియస్ గా కామెంట్స్ పెడుతున్నారు. శుభమా అని పెళ్లి చేసుకుంటే చావు మేళమేంద్రా అయ్యా అంటూ ఫైర్ అవుతున్నారు. ఇది ఫన్నీగా లేదు, మరింత దారుణంగా ఉందని మరికొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. పెళ్లి రోజే మర్డర్ ప్లాన్ చేస్తున్నారా, మీరు గొప్ప ఫ్రెండ్స్ రా నాయనా అని మరికొంతమంది రియాక్ట్ అవుతున్నారు. ఏదేమైనా సోషల్ మీడియా పుణ్యమాని ప్రతిదీ తాము హైలైట్ అయ్యేందుకు యూజ్ చేసుకుంటున్నారు ఔత్సాహికులు. మరి ఈ ప్లాస్టిక్ డ్రమ్ గిఫ్ట్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.